Back to my channel. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప అయితే ఇక రమ్యని శివనారాయణ కుటుంబం ముందు ఇక నిజం అయితే చెప్పమని అంటుంది. ఒక పక్కన జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఇక పారిజాతం ఏంటి నోట్లో మాట కూడా రావట్లేదు, ఏంటి నిజం చెప్తావా లేదంటే బయటికి వెళ్తావా, ఏంటిదంతా అని అంటూ ఉంటే నా కడుపులో బిడ్డకి నా కడుపులో బిడ్డకి అని భయపడుతూ రమ్య చెప్తూ ఉంటే ఇంతలోకి అప్పుడే శ్రీధర్ ఎవరు ఆ గౌతమ్ తండ్రి అని చెప్తావా ఏంటి అని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా శ్రీధర్ ఎంట్రీతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే దీపా ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది, ఇంట్లో అందరూ నిన్ను చీకొట్టి బయటికి గంటేసే రోజు వచ్చేసింది దీపా, నీ అంతట నువ్వే చావుని కొని తెచ్చుకున్నావు అని మనసులో అనుకుంటుంది. ఇక శ్రీధర్ రావడంతో శివనారాయణ నీకేంటి ఇక్కడ పని, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? శివనారాయణ గారు నేనెందుకు వచ్చానో తర్వాత మీకు అర్థమవుతుందిలే, ముందు దీప ఆడిస్తున్న ఈ కొత్త నాటకం గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి అని వెనకాలే ఇక దశరథ ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు అని అంటూ ఉంటే ఇక పారిజాతం ఏముంది, కోడలు నిజాయితీని నిరూపించడానికి వచ్చిన మామగారు అనుకుంటా, చిచ్చిచ్చి ఈమె నా కోడలేంటి, ఎప్పటికైనా నా మేనకోడలు జ్యోత్స్న మాత్రమే, అయితే తమరు ఇక్కడికెందుకు వచ్చినట్టు చెప్తాను శివనారాయణ గారు. దీప ఈ అమ్మాయిని తీసుకొని ఈ ఇంటికి రావటం నా కళ్ళతో నేను చూశాను. ఈ అమ్మాయితో కావాలని గౌతమ్ తనని మోసం చేశాడని, అలాగే తన కడుపులో బిడ్డకి తండ్రి అని చెప్పమని దీప ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చింది. ఇది దీప ఆడుతున్న మరొక నాటకం. తను అందరి ముందు గౌతమ్ చంప పగలగొట్టి గౌతమ్ మంచివాడు కదని మీ అందరికీ చెప్పింది కదా, అది అది నిజమని నిరూపించడానికి ఈ అమ్మాయితో దీప ఆడిస్తున్న కొత్త నాటకం గురించి మీ అందరికీ చెప్పడానికి వచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక దీప శ్రీధర్ గారు నోర్బై, నేనంతా చూడలేదనుకుంటున్నావా? నువ్వు నీ నిజాయితీగా నిరూపిస్తాను అన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది. ఈ అమ్మాయితో నువ్వు దొంగచాటుగా మాట్లాడడం, ఈ అమ్మాయిని ఆటో ఎక్కించి ఇక్కడికి తీసుకురావడం అంతా నేను చూశాను అని వెనకాలనే ఇక అప్పుడే జ్యోత్స్న ఏంటి దీపా మమ్మల్ని ఇలా కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా, ఏం చేయాలనుకున్నావు చెప్పు దీపా, ఇప్పటికే నీ వల్ల నేను చస్తూ బ్రతుకుతున్నాను, ఇది సరిపోనట్టు మళ్ళీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని వెనకాలనే ఇక శివనారాయణ అమ్మ జ్యోత్స్న అని అంటూ ఉంటే ఇక దీప తాతయ్య గారు నేను చెప్తుంది నిజమే, రమ్య మాట్లాడవేంటి? అవును సార్, నిజంగానే ఆ గౌతమే నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి. నోర్మై, ఎవరో రోడ్డు పోయిన దానిని తీసుకొచ్చి ఇలాంటి అబద్ధాలు చెప్తే నమ్మేస్తామనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను కానీ నీ మాటలు కానీ నమ్మేదే లేదు అని అంటూ ఉంటే ఇక పారిజాతం, ఇది మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వదండి, ఇలాగే ఇలాంటివన్నీ తీసుకొచ్చి అబద్ధాలన్నీ చెప్తూ ఉంటుంది, దీని పుట్టికే అబద్ధం కదా అని వెనకాలనే ఇక సుమిత్ర, దీపా ఏం చేస్తున్నావు నువ్వు? సుమిత్రమ్మ గారు నేను చెప్తుంది నిజం, నిజంగానే గౌతమ్ వల్ల ఈ అమ్మాయి తల్లయింది, గౌతమ్ తనకి అన్యాయం చేశాడు, నా మాట వినండి అని వెనకాలనే ఇక శ్రీధర్, దీపా అడ్డంగా దొరికిపోయావు, ఇప్పుడు నువ్వు ఎంత చెప్పినా ఎవ్వరూ నమ్మరు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, దీపా నీకు దండం పెడతాను, దయచేసి నాకు అయిన గాయాన్ని పదే పదే గుర్తు చేసి నన్ను బాధ పెట్టకు, వెళ్ళు దీప వెళ్ళిక్కడి నుంచి అని ఏడుస్తూ ఉంటే ఇక దీప, శివన్న తాతయ్య గారు నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, నోర్మై నువ్వు చెప్తే నేను వినేదేంటి? అయినా నీలాంటి అనామకులకి ఇలాంటి పనులు కాకపోతే ఇంకేం వస్తాయి? నువ్వెన్ని చెప్పినా ఏం చేసినా ఎప్పటికీ నీ మాట నేను నమ్మను. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదంటే మెడపట్టి బయటికి గెంటించమంటావా అని వెనకాలనే ఇక దీప, అదికా తాతయ్య గారు అని అంటూ ఉంటే పారిజాతం, నువ్విలా ఎందుకు వెళ్తావే అని రమ్యని అలాగే దీపని మెడపట్టుకుని బయటికి గెంటబోతూ ఉంటే సరిగా కార్తీక్ దీపని అలాగే రమ్యని పట్టుకుంటాడు. ఇక అందరూ కూడా అది చూసి షాక్ అయిపోతారు. ఇక దీప అయితే, కార్తీక్ బాబు మీరు, దీప ఎందుకు ఇక్కడికి వచ్చావు, ఏం చెప్పడానికి ఇక్కడికి వచ్చావు? కార్తీక్ బాబు గౌతమ్ మంచివాడు కాదని చెప్పాను కదా, తన వల్ల ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందన్నాను కదా, ఆ అమ్మాయే ఈ అమ్మాయి. కానీ నేను నిజం చెప్తున్నా. ఏంటి నిజం? ఒరే కార్తీక్, నీ పెళ్ళం చాలా తెలివైందిరా. తన అన్నమాట నిజం చేయడం కోసం ఒక అమ్మాయిని భలే మాట్లాడి పురమాయించి ఇక్కడికి తీసుకొచ్చింది. ఇదంతా నాకు తెలిసిపోయి నేను ఇక్కడికి వచ్చి నిజం చెప్పేసరికి చూసావా ఎలా బ్రతిమలాడుతుందో అని అంటూ ఉంటే, మీరు ఆపుతారా మాస్టర్? మీ మాటలు ఎవరు నమ్ముతారు? అయినా తప్పు చేసే వాళ్ళకి ఎవరిని చూసినా తప్పు చేసినట్టే కనిపిస్తారు. తమరు ఆ కోవకు చెందిన వాళ్ళే, అందుకే అందరూ మీలాగే ఉంటారని మీ నమ్మకం అని వెనకాలనే పారిజాతం, సరేరా మీ నాన్నంటే తప్పు చేసినవాడు అలాగే కనిపిస్తారు, మరి మేము మేం కూడా అంతేనా? నీ భార్య నువ్వు మాత్రమే నిజాయితీ పరులా ఏంటి అని వెనకాలనే ఇక సుమిత్ర, కార్తీక్ నీ పెళ్ళాన్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తావా లేదా? ఇంకొకసారి ఈ ఇంటికి వస్తే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏ అత్తా ఏం చేస్తావు? దీప నీ ప్రాణాన్ని కాపాడి ఒకరోజు ఇలాగే తనని ఇంటికి తీసుకొచ్చావు. అలాంటప్పుడు ఆ రోజు దీపని ఎందుకు తీసుకొచ్చావు? అప్పుడు తన నిజమేంటో తన నిజస్వరూపమేంటో తెలియదు కదా. కానీ ఈరోజు మాత్రం దీప మీ అందరి కంటికి చెడ్డదానిలా కనిపిస్తుంది. అంతేగా అత్త? అంతేరా, నువ్వు గాని ఆ దీప గాని ఈ ఇంటికి పట్టిన దరిద్రం. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి అని శివనారాయణ అంటాడు. వెళ్తాను శివనారాయణ గారు, నేను వెళ్ళి ఉండిపోవడానికో మీ అందరినీ మంచి చేసుకోవడానికో ఇక్కడికి రాలేదు. కానీ నా భార్య మీద మీరు నింద మోపారు కదా, ఆ నింద అబద్ధమని ప్రూవ్ చేసే వెక్కే వెళ్తాను. ఏంటి బావా నువ్వు కూడా ఆ దీపని ఇంకా సపోర్ట్ చేస్తున్నావా అని జ్యోత్స్న అంటుంది. సపోర్ట్ చేయడం కాదు జ్యోత్స్న, దీప ఏ తప్పు చేయలేదు. దీప చేసిందంతా ఒక్కటే, గౌతమ్ గురించి సాక్ష్యాన్ని తీసుకొచ్చిన మీరు నమ్మలేకపోవటం. అవును, దీప తప్పు చేయలేదు. గౌతమ్ ఎలాంటివాడో మీ కళ్ళతో మీరు చూడండి అని చెప్పేసి తన ఫోన్లో ఉన్న వీడియోనైతే చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ వీడియో అందరూ చూసి షాక్ అయిపోతారు. ఇక ఆ వీడియోలో గౌతమ్ వెళ్తూ ఉంటాడు. అప్పుడే గౌతమ్ కారుకి ఒక అమ్మాయి అడ్డుపడుతుంది. ఇక కారులోంచి దిగిన గౌతమ్, ఏయ్ ఏంటి అడ్డు తప్పుకో. గౌతమ్, నా జీవితాన్ని నాశనం చేసి నా కడుపులో బిడ్డకి తండ్రివయ్యి ఇప్పుడు నన్ను వదిలేసి నువ్వు ఇలా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు గౌతమ్. నీ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందని విన్నాను, దయచేసి నన్ను పెళ్లి చేసుకో. ఏయ్, ఇలా నేను కడుపు చేసిన ప్రతి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇప్పటికీ నాకు ఏ యాభయో ముప్పయో పెళ్ళిళ్ళు అయ్యేవి. నేను చే నేను కడుపులో బిడ్డకి తండ్రినిస్తే నేను పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నావా? ఇదిగో డబ్బులు, దీంతో వెళ్ళి ఆబార్షన్ చేయించుకో, ఇంకెప్పుడు నా కళ్ళ ముందుకి రావాలని ట్రై చేయకు అని గౌతమ్ అన్న వీడియోని తీస్తాడు. ఇక కార్తీక్ దీప దగ్గరికి వస్తూ ఉంటే దారిలో ఇదంతా కూడా వీడియో తీస్తాడు. ఆ వీడియోని చూపిస్తాడు. చెప్పండి అత్త, దీప చేసింది తప్ప లేదంటే ఒప్ప? దీప జ్యోత్స్న గురించి జ్యోత్స్నని కాపాడాలి అనుకుంది. జ్యోత్స్న దీపకి ఎంతో అన్యాయం చేసింది. తనని ఎన్నో రకాలుగా చిత్రహింసలు చేసింది. ఎన్నోసార్లు తనని బాధ పెట్టింది. కానీ దీప జ్యోత్స్నని కాపాడాలనుకుంది. కానీ మీరు తనని ఇంత ఘోరంగా అవమానిస్తున్నారు. ఇక ఈ మనిషి అయితే ఈ మనిషికి ప్రపంచమంతా తల కింద తపస్సు చేసిన ఈ మనిషి బుద్ధి మాత్రం మారుతూ అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా అక్కడ ఉన్న అమ్మాయి, అవునండి నిజంగానే ఆ గౌతమ్ మంచివాడు కాదు. నేను రోడ్డు మీద వెళ్తుంటే ఈ అక్క నన్ను ఆపి గౌతమ్ వల్ల మీ కుటుంబం పరువు పోయే పరిస్థితి వచ్చిందని, ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుందని నాతో చెప్పింది. నిజం చెప్పడానికి నేను భయపడితే తను నాకు ధైర్యం చెప్పింది. అలా ధైర్యం చెప్పాకే నేను ఇక్కడికి వచ్చాను. నిజంగానే వాడు మంచివాడు కాదు. ఈ విషయాలే ఆ అక్క నాతో రోడ్ మీద మాట్లాడింది. దానికే ఈయన ఏదేదో ఊహించుకున్నారు అని చెప్తూ రమ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప, తాతయ్య గారు ఇప్పటికైనా మీకు గౌతమ్ గురించి నిజం తెలిసింది కదా అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఇక శ్రీధర్ అయితే, ఇదేంటి ఇలా ఇక్కడికొచ్చి ఇలా అడ్డంగా ఇరుక్కున్నాను, ఏదో బిల్డప్ ఇద్దామనుకుంటే ఇలా అయిందేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే దీప, ఇక్కడే ఉంటే ఈ పెద్ద మనిషి ఇంకా మనల్ని ఏదో ఒక మాటలో అంటూనే ఉంటాడు, పద దీప అంటూ దీపం తీసుకొని కార్తీక్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శ్రీధర్ కూడా మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ వాళ్ళందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక జ్యోత్స్న, బావేంటి ఇలా ఇరికించేశాడు, అసలు ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదే అని అనుకుంటూ ఉంటే ఇక దశరథ, చూసావా సుమిత్ర, వాళ్ళకి మనం అన్యాయమే చేసాం. కానీ జ్యోత్స్న జీవితాన్ని కాపాడటం కోసం దీప అందరి ముందు అన్ని మాటలు పడింది. కానీ తను జ్యోత్స్నని మాత్రం కాపాడింది అని అంటూ ఉంటే సుమిత్ర అలాగే బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ అయితే చాలా కోపంగా ఉంటాడు. ఇక స్వప్న అయితే దాసుకి కాఫీ ఇస్తుంది. దాసు కాఫీ తాగుతూ ఉంటే ఇక స్వప్న, ఏమైంది కాశీ అలా ఉన్నావేంటి? తిలు, ఈరోజు నాకు ఆ కుటుంబాన్ని చూస్తుంటే చాలా కోపం వస్తుంది. ఏ కుటుంబం కాశీ? ఇంకెవరిది? ఆ శివనారాయణ తాతయ్య కుటుంబం. అదేంటి అలా మాట్లాడుతున్నావు? అవును, దీపక్క ఎంత మంచిదో అందరికీ తెలుస్తుంది. కానీ వాళ్ళకెందుకు అర్థం కావట్లేదు. జోష్నక్క చెప్పిన అబద్ధాలను విని దీపక్కని ఎందుకు అలా అందరూ కలిసి ఇబ్బంది పెడుతున్నారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా దాసు షాక్ అయ్యేలా చూస్తూ ఉంటాడు. ఇక స్వప్న, ఏమైంది కాశీ, ఏమైందంటావేంటి? తాతయ్య రెస్టారెంట్కి వచ్చి దీపక్కని ఎన్ని మాటలన్నారు తెలుసా? పాపం దీపక్క మంచిది కాబట్టి ఏమీ మాట్లాడలేదు. కానీ ఇదంతా జ్యోత్స్న అక్క వల్లే. అవును, తనే కావాలని తాతయ్యని రెచ్చగొట్టి దీపక్కని తిట్టించేలా చేసింది. తను ఎప్పుడు కూడా ఇంతే కదా అని అంటూ ఉంటే ఒక్కసారిగా దాసు, నిజం చెప్పాలి, వారసురాలికి అన్యాయం జరగకూడదు, నేను వెళ్ళాలి అని అంటాడు. నాన్న ఏమంటున్నారు మీరు? ఒరే కాశీ, వెంటనే వెంటనే నన్ను శివనారాయణ ఇంటికి తీసుకెళ్ళు, తీసుకెళ్ళరా కాశీ అని అంటూ ఉంటే, నాన్న ఏమైంది నాన్న మీకు, నన్ను తీసుకెళ్తావా లేదా అని అంటూ ఉంటే ఇక కాశీ అలాగే స్వప్న దాసుని తీసుకుని ఇక శివనారాయణ ఇంటికైతే బయలుదేరుతారు. ఇక ఇంతలోకి కార్తీక్ బాబు, మీకు ఇదంతా ఎలా తెలిసింది? నేను దారిలో వస్తుంటే గౌతమ్ అలాగే ఆ అమ్మాయి గొడవ పట్టం చూశాను, అందుకే సాక్ష్యాలు కావాలన్నారని వీడియో తీశాను దీపా. అక్కడికి వచ్చే వరకు తెలీదు నువ్వు ఆ అమ్మాయిని తీసుకుని అక్కడికి వచ్చావని. కార్తీక్ బాబు, మీరు సమయానికి అక్కడికి రావటం చాలా మంచిదైంది. లేదంటే మీ నాన్నగారు వాళ్ళకి నా మాటలు అబద్ధమని నమ్మించేవాళ్ళు. అలాగే ఆ మాటలు ఎవరు కూడా నమ్మేవారు కాదు. దీపా, నాకు తెలుసు నువ్వు ఇలాంటివి ఏమైనా చేయాలనుకుంటే ముందు నాకు చెప్పి చేయి అంటే కార్తీక్ బాబు, నాకు అర్థమైంది దీపా, నువ్వు నీ నీతి నీ నిజాయితీని నిరూపించుకోవాలనుకున్నావు, అంతా అర్థమైంది అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక కాంచన అనసూయ, పోనీలేరా కార్తీక్, దీప మీద పడ్డ నిందని తొలగించావు. ఇప్పటికైనా నాన్న వాళ్ళకి నా కోడలు ఎలాంటిదో అర్థమవుతుంది. ఇప్పటికైనా వాళ్ళ మనసుని మార్చుకుంటారు. కాంచనమ్మ, తాతయ్య వాళ్ళు నా మీద ఎలాంటి కోపం చూపించినా నాకు ఇబ్బంది లేదు. కానీ జ్యోత్స్నకి నేను అన్యాయం చేస్తున్నానని మాత్రం సుమిత్రమ్మ అన్న మాటని తట్టుకోలేకపోయాను. అందుకే నా నిజాయితీని నిరూపించుకోవాలనుకున్నాను. ఇప్పటికైనా సుమిత్రమ్మకి నిజం తెలిసింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి శివనారాయణ, తప్పు చేశాను దశరథ, దీప జ్యోత్స్నకి అన్యాయం చేయ జరగకూడదు అని అనుకుంటే మనం మాత్రం తనని చాలా మాటలని అవమానించి తప్పు చేశాం దశరథ అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, అవును మావయ్య గారు, నాకిప్పుడే దీప దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలనిపిస్తుంది. కానీ దీపని నేను చాలా మాటలు అన్నాను, ఏ ముఖం పట్టుకుని దీప దగ్గరికి వెళ్ళాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, స్టాప్ it mummy, అసలు మీరందరూ ఎందుకు దీపని అంత వెనకేసుకొస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఈరోజు గౌతమ్ విషయంలో దీప నిజం చెప్పి ఉండొచ్చు, గౌతమ్ మంచివాడు కాకపోయి ఉండొచ్చు, కానీ ఈరోజు నా పరిస్థితి ఇలా అవటానికి కారణం దీప కాదా? అలాంటప్పుడు మీరు దీపని ఎందుకు వెనకేసుకొస్తున్నారు? దీపే గనక బావని పెళ్లి చేసుకోకపోయి ఉంటే ఈరోజు బావ నా మెడలో మూడు ముళ్ళు వేసేవాడు. నేను చాలా హ్యాపీగా ఉండేదాన్ని, నా లైఫ్ కూడా హ్యాపీగా ఉండేది, మీ అందరూ కూడా చాలా సంతోషంగా ఉండారు. కానీ ఈరోజు మనమందరం బాధపడటానికి ఇలా ఉండడానికి కారణం దీప కాదు. చెప్పండి తాతయ్య, దీప వల్లేక ఇదంతా జరిగింది, మరెందుకని మీరు ఇంకా దీపని వెనకేసుకొస్తున్నారు అని అంటూ ఉంటే ఇక పారిజాతం, కరెక్ట్గా చెప్పావే, ఆ ముదృష్టపు దీప ఈ ఇంట్లో అడుగు పెట్టకపోయి ఉంటే ఈ పాటికి కార్తీక్కి నీకు పెళ్ళైపోయేది, అందరం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం, రెండు కుటుంబాలు ఆనందంగా ఉండేవి. దీనంతటికి కారణం ఆ దీపే. ఆ దీపే గనక ఇక్కడికి రాకపోయి ఉంటే అందరం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం అని అంటూ ఉంటే ఇక దశరథ, ఏంటి పిన్ని మీరు అంటుంది? అవును దశరథ, ఆ దీప సుమిత్రని కాపాడిందని ఇంటికి తీసుకొచ్చారు. ఆ రోజే నేను చెప్పాను పదో పరకో చేతిలో పెట్టి పంపించామని. అది ఆ రోజు ఇంట్లో అడుగు పెట్టకపోయి ఉంటే, అది కార్తీక్ని మాయలో దింపి పెళ్లి చేసుకోకపోయి ఉంటే ఈరోజు ఇన్ని జరిగేవి కాదు కదా అని అంటూ ఉంటే ఒక్కసారిగా అప్పుడే కాశీ అలాగే స్వప్న దాసు ముగ్గురు ఆటోలో దిగుతారు. ఇక కాశీ అయితే, నాన్న మీరేం చెప్పాలనుకుంటున్నారో నాతో చెప్పండి, ఇక్కడ గొడవ ఏమైనా అయితే మళ్ళీ తాతయ్య గారి కోపం వస్తుంది, చెప్పండి నాన్న. లేదురా, నేను చెప్పాలనుకున్నది శివనారాయణ దశరథ ముందే చెప్తాను, నువ్వు పద అంటూ లోపలికి వెళ్తూ ఉంటే నాన్న ఆగండి ఆగండి అని దాసు కాశీ ఎంత చెప్తున్నా సరే వినకుండా లోపలికైతే వస్తాడు. ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, తాతయ్య మీరెంత చెప్పినా ఆ దీప ఒక మనిషి, ఆ డబ్బు కోసం తను ఎంతటికైనా దిగజారుతుంది, ఎన్నంటి పనులైనా చేస్తుంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా అప్పుడే దాసు అక్కడికి వస్తాడు. నోర్మొయ్ జ్యోత్స్న, డబ్బు మనిషి ఎవరు, నువ్వా దీప, చెప్పు అని వెనకాలే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ వీడేంటి ఇక్కడికొచ్చాడు అని వెనకాలనే దశరథ, దాసుకి గతం గుర్తొచ్చిందా, అందుకే ఇక్కడికి వచ్చాడా అని చెప్పేసి, దాసు దాసు ఇప్పుడు నీకెలా ఉంది? అన్నయ్య నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలన్నయ్య, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే జ్యోత్స్నకి చాలా భయం వేస్తుంది. ఇదేంటి నా జీవితం ఇలా అయింది, అడ్డంగా ఇరుక్కుపోయానుగా అని అనుకుంటుంది. ఇక పారిజాతం, ఒరే దాసు దాసు అని వెనకాలనే ఇక శివనారాయణ, ఏంటి నా మనవరాల్నే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? లేదు సార్, నేను చెప్తుంది అక్షరాల నిజం. మీరందరూ అనుకున్నట్టు దీప చెడ్డ మనిషి కాదు, దీప చాలా మంచిది అని వెనకాలే, ఏంటి దీప గురించి ఏదో తెలిసిన వాళ్ళ మాట్లాడుతున్నావు? తెలుసు సార్, తెలుసు కాబట్టి చెప్తున్నాను. అన్నయ్య మీ అందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదన్నయ్యా అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతమైతే ఏంటి నా అల మాలకం కొడుకు కొంప తీసి నిజం బయటపెడతాడా ఏంటి అని అనుకుంటూ ఉంటే ఇక దశరథ, ఏం మాట్లాడుతున్నావు దాసు నువ్వు? అవునన్నయ్య, నేను చెప్పేది నిజం, పాతికేళ్ల క్రితం నా గుండెలో దాచుకున్న నిజం.
అవునన్నయ్య, మీ అందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదన్నయ్యా. జ్యోత్స్న నాకు కళ్యాణికి పుట్టిన నా కూతురు, కాశీ అక్క అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర అయితే, దసు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? నీకు కళ్యాణికి పుట్టిన కూతురు చనిపోయింది కదా, మరి నా కూతురు నీ కూతురు అంటున్నావేంటి అని వెనకాలనే పారిజాతం అంటే, వాణ్ణి మీ బిడ్డ మీ బిడ్డ కాదా అని అడినావు కదా, అందుకే అలా మాట్లాడుతున్నాడు. ఇంకా అబద్ధాలు చెప్పొద్దమ్మా, నువ్వు చేసిన మోసం అన్యాయం ఇంకా దాచిపెట్టాలని చూడొద్దు అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఏం మాట్లాడుతున్నావు దాసు? నేను చెప్తుంది నిజం వదినా. ఆ రోజు నా బిడ్డ చనిపోలేదు. చనిపోయిందని మా అమ్మ మీ అందరినీ నమ్మించి మీకు పుట్టిన బిడ్డని చంపేమని కబేలాకి ఇచ్చి నా బిడ్డని నీ పక్కన పడుకోబెట్టింది మా అమ్మ అని వెనకాలే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటే జ్యోత్స్న కూడా ఇంకా చాలా కంగారు పడుతుంది. ఇక దశరథ, ఏమంటున్నారా దాసు? అంటే నా బిడ్డ. అవునన్నయ్యా, మీ బిడ్డని మార్చి నా బిడ్డని మీ పక్కన పడుకోబెట్టి మా అమ్మ కబేలతో మీ బిడ్డని చంపేయమని చెప్పింది. కానీ పసికందుని చంపలేక వాడు బస్టాండ్లో ఆ బిడ్డని వదిలేసి వచ్చి మా అమ్మతో చంపానని అబద్ధం చెప్పాడు. కానీ వాళ్ళకి తెలియని రహస్యం ఏంటే ఏంటంటే ఆ బిడ్డ బ్రతికే ఉంది, ఆ బిడ్డ బ్రతికే ఉంది అని వెనకాలనే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక దశరథ సుమిత్ర, దాసు అంటే నా బిడ్డ ఎక్కడుంది కా దాసు, నీకు తెలుసా? తెలుసు వదినా, ఆ విషయం నాతో పాటు జ్యోత్స్నకి కూడా తెలుసు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అవుతారు. అంటే జ్యోత్స్నకి ఈ అన్ని నిజాలు తెలుసు. ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి మా అమ్మ ఆ రోజు బిడ్డల్ని మార్చేస్తే జ్యోత్స్న ఈ ఆస్తిని కార్తీక్ని దక్కించుకోవడం కోసం నిజం తెలిసినా కూడా ఆ నిజాన్ని మీ అందరి ముందు దాచిపెట్టి నిజం చెప్తానన్న నన్ను చంపాలని చూసింది. నా తలపైన కొట్టి నన్ను చంపాలనుకుంది జ్యోత్స్నే. ఈ నిజం ఎక్కడ మీ దగ్గర బయటపడుతుందోనని అని వెనకాలనే ఇక దశరథ అంటే జ్యోత్స్న దాసు నిజం చెప్పకూడదని తన తలపైన కొట్టి చంపాలనుకుందా అని షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, అయితే నా మనవరాలు ఎక్కడుంది చెప్పరా, నా మనవరాలు ఎక్కడుంది? మీ అందరూ అసహించుకుంటూ దూరం పెడుతున్నారే, దీప దీపే ఈ ఇంటి వారసురాలు, మీ మనవరాలు సుమిత్ర వదిన దశరథన్నయ్య కూతురు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏమంటున్నావురా నువ్వు? అవును సార్, ఆ రోజు బస్టాండ్లో వదిలి వెళ్ళిన మీ బిడ్డ దీపని కుబేర్ తీసుకెళ్ళి పెంచుకున్నాడు. ఈ విషయం నాకు ఈ మధ్యకాలంలోనే తెలిసింది.
ఆ తర్వాతే దీప మీ ఇంటి వారసురాలని నిజం తెలుసుకున్నాను. ఈ విషయం చెప్పడానికి ఇక్కడికి వస్తే జ్యోత్స్న నా కాళ్ళ మీద పడి ఈ నిజం బయట పెట్టద్దు అంది. వాళ్ళకి ప్రమాదం కలిగించేంత వరకు నిజాన్ని నా మనసులోనే దాచుకుంటానని చెప్పాను. కానీ జ్యోత్స్న మాత్రం వాళ్ళని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతూనే ఉంది. వాళ్ళకి ఆస్తి లేకుండా చేసింది. రోడ్డు మీద టిఫిన్ బండి పెట్టుకొని ఉన్న వాళ్ళని టిఫిన్ బండిని కూడా కాల్చి దీపకి అన్యాయం చేయాలని చూసింది. అందుకే నిజాన్ని మీతో చెప్పడానికి వస్తే నా తలపైన కొట్టి నన్ను చంపాలని చూసింది. సార్, దీప ఈ ఇంటి వారసురాలు, మీ రక్తం పంచుకున్న కూతురు. అందుకే సుమిత్ర వదినలాగే దీప మనసు చాలా మంచిది. తను ఎప్పుడు కూడా ఎవరికి అన్యాయం చేయాలని చూడదు. జ్యోత్స్న గురించి నిజాలు తెలిసినా ఏ రోజు మీతో నేను ఒక్క మాట కూడా చెప్పలేదు. జ్యోత్స్న కంటే దీపకి ఎలాంటి బుద్ధుందో మీకైనా తెలిసింది కదా. జ్యోత్స్నే ఇంటి వారసురాలు, మీ కన్న కూతురు అని అనగానే ఒక్కసారిగా అందరూ కుప్పకూలిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప అయితే ఇక రమ్యని శివనారాయణ.